హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఈ యొక్క కృష్ణా జిల్లాకు సంబంధించి expected civil cut off twenty twenty four సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది నా యొక్క అంచనా ప్రకారం ఒకసారి మనం క్లియర్గా చూద్దాము. పోస్టులు అయితే నూట యాభై పోస్టులు ఉన్నాయండి. పోస్టులు చూసినట్లయితే నూట యాభై పోస్టులు ఉన్నాయి. మరి చూసినట్లయితే first of all O C category అభ్యర్థులకు వన్ ట్వంటీ ఫోర్ ఉంటుందండి. ఉమెన్కి అయితే వన్ నైంటీ త్రీ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అయితే వన్ వన్ త్రీ ఉంటుంది. ఉమెన్కి అయితే ఎయిటీ ఫైవ్ ఉంటుంది. బీసీఏ అభ్యర్థులకు వన్ వన్ సెవెన్ ఉంటుంది. బీసీఏ ఉమెన్కి వచ్చేసి సెవెంటీ నైన్ ఉంటుంది. బీసీబీకి వచ్చేసి వన్ వన్ ఫైవ్ ఉంటుంది. ఉమెన్కి ఎయిటీ త్రీ ఉంటుంది. బీసీసీకి వచ్చేసి వన్ నాట్ ఫైవ్ ఉంటుంది. ఉమెన్కు సెవెంటీ ఎయిట్ ఉంటుంది. బీసీడీ అభ్యర్థులకు వన్ వన్ నైన్ ఉంటుంది. ఉమెన్కి అయితే ఎయిటీ ఫోర్ ఉంటుందండి. అదేవిధంగా బీసీఈ అభ్యర్థులకు వన్ నాట్ ఫోర్ ఉంటుంది. ఉమెన్కి అయితే ఎయిటీ వన్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకైతే వన్ వన్ టూ ఉంటుంది. అదేవిధంగా ఉమెన్కి అయితే ఎయిటీ టూ ఉంటుందండి. అదేవిధంగా మనము ఈ యొక్క ఎస్టీ అభ్యర్థులకు వన్ నాట్ నైన్ ఉంటుంది. ఉమెన్కి అయితే ఎయిటీ ఫైవ్ ఉంటుందండి. ఇదండి ఇది కృష్ణా జిల్లాకు సంబంధించి A P constable expected civil cut off twenty twenty four సంబంధించి నూట యాభై పోస్టులకు గాను ఈ విధంగా ఉండబోతుందని మన యొక్క అంచనా ప్రకారం అండి ఇది. ఓకేనా? కాబట్టి ఈ యొక్క మార్కులు టార్గెట్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ చిన్న గమనిక ఏంటంటే ప్లస్ వన్ ప్లస్ టూ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉండవు, కానీ మైనస్ వన్ మైనస్ టూ అయ్యే అవకాశాలు అంటే తగ్గే అవకాశం ఉంటుంది. అంటే పేపరు అంటే ఈజీగా ఇచ్చినప్పుడైతే పెరిగే అవకాశం ఉంటుందేమో, కానీ మో మోడరేట్గా ఇచ్చినా కూడా ఈ అంత కష్టంగా ఇచ్చినా కూడా ఇంతకంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. మోస్ట్లీ అయితే మోడరేట్గా పేపర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకని అంటే రెండు వేల పంతొమ్మిదిలో మరీ అంత ఈజీగా ఇచ్చినప్పుడు కట్ ఆఫ్ అనేది చాలా పెరుగుతుంది. కాబట్టి పోస్టులు కూడా అత్యధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఈజీగా ఇచ్చినప్పుడు పెరిగినప్పుడు కట్ ఆఫ్ అనేది ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పేపర్ మోడరేట్గా ఇచ్చినప్పుడు ప్రతి అభ్యర్థి కూడా యావరేజ్ స్కోర్ చేయగలుగుతుంటే మోడరేట్గా కొంచెం కష్టంగా కొంచెం ఈజీగా అనేది పేపర్ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే పూర్తిగా కష్టంగా పూర్తిగా ఈజీగా అనుకో అనుకోకూడదు. మోడరేట్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే విధంగా మనము టార్గెట్ చేసుకుని ప్రిపేర్ అవ్వాలి. అంటే మరీ ఈజీగా ఉందని ప్రిపేర్ కాకూడదు, మరీ కష్టంగా ఉందని ప్రిపరేషన్ ఆపకూడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మోడరేట్గా ఉంటుంది అంటే రెండు వేల పంతొమ్మిది లెవెల్లో ఎగ్జామ్ పేపర్ ఉండబోతుందని మనం అంచనా వేసుకుని ప్రిపేర్ అవ్వడం ప్రిపేర్ అవ్వడం వల్ల ఖచ్చితంగా మనము ఈ యొక్క మార్క్స్ కానీ టార్గెట్ చేసినట్లయితే ఈ యొక్క మార్క్స్ మనం రీచ్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మనము జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి మనకు కట్ ఆఫ్ అనేది రాబోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you so much.